హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ vlog ఏంటంటే నేను లాస్ట్ vlog పెట్టాను కదా, నా ఫ్రెండ్ ప్రసన్న వచ్చింది అని చెప్పేసి. అండ్ ఆల్సో ఆ లాస్ట్ vlogలో నేను కొన్ని శారీస్ కూడా చూపించున్నాను, పట్టు శారీస్. సో చాలామంది వాటి లింక్స్ అడిగారండి, కానీ అవి నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, ఓకేనా. నేను ఇక్కడ మార్కాపురం షాప్లో తీసుకున్నాను అనమాట. సో చాలామంది అడిగారు ఆ vlog చూసినప్పుడు, అందుకని చెప్తున్నాను. సో ఇదేంటంటే ఈరోజు నేను ప్రసన్న ఇద్దరం బయటికి షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఉన్నారు కదా ఇద్దరు పిల్లలు కూర్చొని, వాళ్ళిద్దరు కూడా ప్రసన్న పిల్లలు. వినీత్, పెద్ద బాబు పేరు వినీత్, చిన్న బాబు పేరు రిత్విక్ అనమాట. సో నేను లాస్ట్ vlogలో కూడా చెప్పడం మర్చిపోయాను అనమాట. సో తనకు ఇద్దరు అబ్బాయిలు అనమాట. అది తను ఢిల్లీలో ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ తనతో మీకు ఎప్పుడు వ్లాగ్స్ అనేవి షేర్ చేయలేదు. అండ్ ఆల్సో ఈ మధ్యనే నా దగ్గర కొంచెం రావడం కూడా అలవాటు చేసుకుంది. ఎప్పుడు వచ్చినా కానీ అసలు రానే రాదు, ఎంత అంటే టైం కుదరదు అనమాట. ఏమంటే వాళ్ళు హాలిడేస్ పర్పస్ మీద వస్తారు కాబట్టి అటు అత్తగారింట్లో ఇటు పుట్టింటికి అని చెప్పేసి ఇంకా రిలేటివ్స్ ఇంటికి అని చెప్పేసి తిరుగుతూనే ఉంటుంది. ఇంకా అలా రాదు, రాను కుదరదు కూడా. ఇంకా ఈసారి ఏంటంటే కొంచెం గాలి ఇటువైపు మళ్ళిందనమాట. అంటే ఏంటంటే ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటే అది ఆటోమేటిక్గా అలవాటు పడతారు కాబట్టి మళ్ళీ వెళ్ళాలి, కొంచెం టైం కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలని చెప్పి అనిపిస్తుంది కదా. సో అట్లాగా ఇంకా కొంచెం ఇటు గాలి వచ్చి మళ్ళుతుందనమాట స్లో స్లోగా, అందుకు వచ్చింది కలిసి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా అయితే మార్నింగ్ ఆ రోజు ఉగ్గాని చేశాను. సో ఏంటంటే ప్రసన్న వాళ్ళకి అక్కడ ఢిల్లీలో వాళ్ళకి బొరుగులు దొరకవు కదా, సో అందుకని చెప్పేసి ఆ రోజు నేను ఉగ్గాని చేశాను. అంటే బొరుగులు తాలింపు, యాక్చువల్లీ మేము బొరుగులు తాలింపు అంటాము, చాలామంది ఉగ్గాని అంటుంటారు కదా. సో ఇంకా టిఫిన్ చేసేసుకొని తినేసి ఇంకా ఇద్దరం రెడీ అయిపోయి ఇంకా బజార్కి వెళ్తున్నాం అనమాట. ఏమంటే ఆ పట్టు శారీస్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పండగ కోసం అని చెప్పేసి స్టిచ్చింగ్కి ఇద్దామని చెప్పేసి కొంచెం బయటికి అలా మిషన్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. పండగ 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 అని చెప్పేసి నేనైతే ఒక టెన్ డేస్ అండి, అటు ఇటుగా ఒక టెన్ డేస్ డైలీ ఇంట్లో హెవీ హెవీ వర్క్ అనమాట. హౌస్ అంతా క్లీన్ చేసుకొని, కబ్బోర్డ్స్ అన్నీ సర్దేసుకొని, పనికిరానివన్నీ తీసేసి, కడగడం తుడచడం ఇదే సరిపోయిందనమాట ఒక టెన్ డేస్ అయితే. పండగ అంటే దసరా పండగ అంటే మనకు చాలా పెద్ద పండగ కదా. సో ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా పెట్టుకోవాలి అని చెప్పేసి, మంచిగా పండగని చేసుకోవాలని చెప్పేసి ఎంత ప్రిపేర్ చేసుకున్నాను. కానీ ఫైనల్లీ పండగ చేయలేకపోయాను అన్నమాట. అందుకే నేను ఫెస్టివల్ వ్లాగ్స్ ఏం పోస్ట్ చేయలేదు. అది మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి ఏదో జరుగుతుంది కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకేంటంటే ఆ తర్వాత ప్రసన్న వచ్చేసి నా స్కూ తను డ్రైవ్ చేస్తాను రామని చెప్పి తీసుకుంది. యాక్చువల్లీ నా స్కూటీ ఎవరికి డ్రైవ్ చేయడం చేత కాదండి. అది స్కూటీ ఎవరు డ్రైవ్ చేసినా కానీ నీ స్కూటీ నీకే అర్థమవుతుంది తల్లి, మాకెవరికి అర్థం కాదు, మేము డ్రైవ్ చేయలేమంటారు అనమాట. ప్రసన్న కూడా అదే అంటారు, ఇదేంటో ఇలా ఉంది నాకు అసలు అర్థం కావట్లేదని. ఇది నీకు తప్పక మాకెవరికి మాట వినదులే తల్లి, నీ స్కూటీ నువ్వే తీసుకో అని చెప్పేసి ఇంకా తర్వాత నాకు ఇచ్చింది డ్రైవింగు. ఇంకా ఇద్దరం అలా బజార్కి వచ్చేసాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి స్టిచ్చింగ్ అని చెప్పేసి బ్లో ఏమంటారు శారీస్ అయితే ఇస్తున్నాను అన్నమాట. అక్కడ వాళ్ళు వేస్తున్నారు కదా ఎల్లో కలర్ బ్లౌజ్ మీద వర్క్, ఆ వర్క్ వేయించుకున్నాను అన్నమాట. నేను నా బ్లౌజ్కి boat neck high neck blouse అయితే పెట్టించాను అనమాట. చాలా సింపుల్గా ఉంది, బాగుంది అని చెప్పేసి. ఎక్కువ నేను శారీస్ అనేవి వన్ స్టెప్ వేసుకుంటాను కదా, నాకు చాలా ఇష్టం అలా వన్ స్టెప్ పట్టు శారీస్ కూడా క్యారీ చేయడం అనేది. అన్ని బ్లౌజెస్ నార్మల్ బ్లౌజ్ లాగా ఎందుకులే స్టిచ్ చేయించుకోవడం అని చెప్పేసి ఇంకా ఈ బ్లౌజ్ కొంచెం బోట్ నెక్ బ్లౌజ్ అలాగా డిజైన్ చేయించాను అనమాట. ఏమంటే నా శారీ ఉంది కదా, నేను రెడ్ కలర్ శారీ చూపించున్నాను కదా, సో రెడ్ కలర్ శారీకి కూడా బార్డర్ అనేది చిన్న బార్డర్ వస్తుందన్నమాట. సో అప్పుడు వన్ సైడ్ మనము బయట వేసుకొని క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది, కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా ఆ రోజు నేను బోట్ నెక్ బ్లౌజ్కి లాగా డిజైన్ చేయించాను. అది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? షార్ట్ వీడియో చూపిస్తాను ఆ బ్లౌజ్ ప్యాటర్న్ అనేది ఎలా డిజైన్ చేయించాను అని చెప్పేసి. అండ్ ఆల్సో ఈ అన్న చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో తీసుకుంటాడండి. మెయిన్లీ నాకు బాగా నచ్చేది ఏంటంటే తక్కువ ప్రైస్లో తీసుకుంటాడు, మంచిగా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ కూడా బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. మరీ ఎక్కువ two thousand two five three thousand అలా నేను వేయించనండి బ్లౌజెస్. శారీ ఎంత కాస్ట్ పడుతుందో బ్లౌజ్ కూడా అంత కాస్ట్ అంటే పెట్టేవాళ్ళు పెడతానండి, బట్ నా వరకు చెప్తున్నాను, అంత హెవీ కాస్ట్లో అయితే నేను పెట్టను. నాకు సింపుల్గా ఉంటేనే ఇష్టం, సింపుల్గా నీట్గా కనిపిస్తే చాలు. మరీ హెవీ హెవీగా ఉండడం నాకు ఇష్టం ఉండదన్నమాట, సింపుల్గా ఉండాలి. నేను వే వేయించుకున్న వర్క్ వచ్చేసి ఇదన్నమాట. ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్కి వస్తుందన్నమాట. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి హ్యాండ్కి, అంటే నాకు నా బ్లౌజ్కి కింద బార్డర్ అనేది వచ్చింది కాబట్టి, స్మాల్ బార్డర్ వచ్చింది కాబట్టి పైన ఉన్న ప్లేన్కి ఇలా చిన్న ఒక మంచి ఫ్లవర్, చిన్నగా చిన్నగా కాదు పెద్దగానే వస్తుంది, ఒక ఫ్లవర్ వస్తుంది. ఫస్ట్ చూపించింది బ్యాక్ నెక్ అనమాట. సో అలా వస్తుంది, బాగుంది. ఇంకా అక్కడ శారీస్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మ్యాచింగ్ సెంటర్ ఉంటుందన్నమాట ఆపోజిట్లోనే. ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. ఏమంటే పట్టు శారీస్కి వాటికి కుచ్చిళ్ళకు కుచ్చిళ్ళు వేయించాలి కదా పళ్ళు పాటుకి. సో కుచ్చిళ్ళకి అండ్ అలాగే కొంచెం ఫాల్స్ లైనింగ్స్ కోసం అని చెప్పేసి ఇంకా ఎదురుగా ఆపోజిట్లోనే మ్యాచింగ్ సెంటర్ ఉంటే ఇక్కడికి వచ్చామన్నమాట. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటంటే ఇది రాధా చీర. రాధా చీర ఆల్రెడీ అక్కడ ఒక అక్క ఉంటారు, ఆ అక్కకి ఇచ్చింది అనమాట, మధు తన పేరు. సో మధుకి ఇచ్చిందనమాట అక్కడ కుచ్చులు వేసి ఇమ్మని చెప్పేసి. నేను ఒక షాప్కి వెళ్ళినప్పుడు మధు అక్క ఇచ్చారు నాకు చీర, రమా మీ రాధా శారీ ఉంది తీసుకెళ్ళు అని చెప్పేసి. ఇది రాధా శారీ అండి. ఈ శారీ కూడా three thousand seven hundred rupees అనమాట. యాక్చువల్లీ స్టాక్ ఉందా, మాకు శారీ కావాలి శారీ కావాలని చెప్పి మెసేజ్ చేస్తున్నారండి. నేను ఈ శారీస్ తీసుకుంది జూన్లో, ఇప్పుడు కాదు నేను తీసుకొని జూన్లో తీసుకున్నాను. అది కూడా ఏంటంటే ఆషాఢం ఆఫర్ కింద ఈ శారీస్ అనేవి అప్పుడు స్టాక్ పెట్టారన్నమాట. ఇప్పుడైతే స్టాక్ లేదండి. అండ్ ఈ ప్రైస్ కూడా లేవు. చాలామంది కామెంట్స్ చేశారు షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు, మాకు శారీ కావాలి శారీ కావాలి అని చెప్పేసి. సో అదనమాట విషయం. నేను తీసుకుంది జూన్లో, అది కూడా ఆషాఢం ఆఫర్ పర్పస్ మీద పెట్టారు. ప్రజెంట్ అయితే అవి స్టాక్ లేవండి. శారీస్ కోసం అయితే మీరు మెసేజ్ చేయకండి, ఓకేనా? సో చాలామందికి రిప్లై ఇస్తున్నాను, ఒకసారి వీడియోలు చెప్తే బాగుంటుంది కదా అందుకు. అండ్ ఇంకేంటంటే స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా. నేను చెప్పాను కదా నా రెడ్ కలర్ శారీ అనమాట. పైన ఉన్న ఫస్ట్ వన్ నా శారీ రెడ్ శారీ, కింద ఉన్న ఆరెంజ్ శారీ ప్రసన్న శారీ అనమాట. సో ఈ శారీకి నేను బోట్ నెక్ బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ వేయించుకున్నాను అనమాట, పండక్కి కట్టుకోవాలి అని చెప్పేసి. సో అలా జరిగింది. ఇంకా ఏంటంటే ప్రసన్న శారీస్ ఇక్కడే వర్క్కి అయితే ఇచ్చేసి వెళ్ళింది. ఇంకా తను బ్లౌజెస్ తీసుకోకుండా వెళ్ళిపోయిందనమాట. తర్వాత తనకి పోస్ట్ ద్వారా కొరియర్ చేయాలి. అండ్ శారీస్కి వేసిన కుచ్చులు కూడా నేను వీడియో తీసి చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకా హడావుడిలో మర్చిపోయాను అనమాట. ఇంకా ప్రసన్న శారీస్ తీసుకెళ్ళిపోయింది, బ్లౌజెస్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ. వీలైతే నేను మీకు బ్లౌజెస్ షేర్ చేస్తాను, కుచ్చుళ్ళు చూపించలేదు. ఇంకా ఇంకా అక్కడ అసలు బ్లౌజెస్ అన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా ప్రసన్న ఏమంటారు అది పొంగనాలు వేసుకుంటాం కదా, సో పొంగనాలు వేసుకున్న ప్యాన్ బాండి ఒకటి తీసుకోవాలి రమ్మా అని చెప్పేసి ఇంకా ఇక్కడ స్టీల్ షాప్కి వచ్చున్నాం అనమాట. సో బాగున్నాయి స్టీల్ షాప్కి వచ్చినా కానీ అదేంటో అర్థం కాదు కానీ ఇంట్లో ఏం గిన్నెలు లేవా, ఏ గిన్నెలు తీసుకుందామా అనిపిస్తుంది. లేడీస్కి అంతే అండి, ఎన్ని ఉన్నా సరిపోదు. అది చీరలు కానివ్వండి, గిన్నెలు కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఎన్ని ఉన్నా సరిపోదు. అదేంటో కానీ ఏం లేవా ఇంట్లో ఏం కొందామా అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అలా చూస్తుంది. బట్ నాకు కొన్ని తీసుకోనిపించింది కానీ మనకు వద్దులే అంత సినిమా లేదని చెప్పి కామ్గా చూస్తూ ఉన్నా. అండ్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ vlog లో నేను చెప్పాను కదా, ఒకటి అడిగి ఉన్నాను మిమ్మల్ని, నా గురించి పాజిటివ్ ఏంటి నెగిటివ్ ఏంటి చెప్పండి అని. చాలా కామెంట్స్ ఆ వీడియో కింద నేను వీడియో సరిగా పెట్టననే వచ్చాయండి. నేను మంచిదాన్నంట, చాలా ధైర్యం ఉన్న అమ్మాయినంట, కా పాజిటివ్. నెగిటివ్ ఏంటంటే వీడియో సరిగా పెట్టవు అదే మాకు కోపం అని చెప్పేసి కామెంట్స్ చేశారు కొంతమంది అయితే. అమ్మో నేను డైలీ వీడియోస్ పెట్టట్లేదని చెప్పేసి నా మీద ఇంత Fire అవుతున్నారా నా సబ్స్క్రైబర్స్ అని అప్పుడు అనిపించింది అనమాట. అంటే అంటే మీరు కోపడ్డన తప్పు లేదండి, నేను కాదన్ను. కానీ నేను వీడియోస్ పెట్టకుండా డల్ అవడానికి రీజన్ ఏంటంటే మీరే కదా. మీరు కామెంట్స్ చేయరు, లైక్స్ చేయరు, దానివల్ల నాకు రోజు రోజుకి నేను డిసప్పాయింట్ అవ్వడం వల్ల నేను వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. సో మీరు నన్ను కొంచెం ఎంకరేజ్ చేసి చేయండి, మంచిగా లైక్స్ చేసి మంచిగా కామెంట్స్ చేస్తూ ఉండండి. ఓకే, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, మంచిగా మంచి మంచి ఇట్లాంటి నేను పట్టు saris lavender and green colour combination పట్టు శారీ అది పెట్టున్నాను కదా. సో అలాంటివి ఏమైనా శారీస్ మనకు మార్కాపురంలో, నాకు మార్కాపురం అంటే నేను పుట్టి పెరిగిన ఊరే కాబట్టి షాప్స్ నాకు నేను తీసుకునే వాళ్ళ దగ్గర ఏమైనా ఆఫర్స్ ఉన్నా కానీ మీకు చెప్తాను, మీకు కావాలంటే మీకు యూజ్ అవుతుంది. అంతా seven to eight thousand sari three thousand seven hundred రూపీస్కి రావడం అంటే చిన్న విషయం కాదు కదా, మంచి ప్రైస్ కదా. సో మీకు అలాంటివి యూజ్ అవుతాయి, సో బాగుంటుంది కదా. సో ఎంకరేజ్ చేయండి అబ్బా, నేను వీడియోస్ పెడతాను, మీరు నా మీద కోప్పడాల్సిన అవసరం లేదు, ఓకేనా? సో మీరు హ్యాపీ, నేను హ్యాపీ, ఓకే. Then ఇంకేంటంటే ఆ రోజు ఏం చేసిందంటే ప్రసన్న వంట చేసుకుని వెళ్దాం ప్రసన్న, మనం వచ్చేకి లేట్ అవుతుంది, పిల్లలు ఆకలిస్తుంది కదా అని అంటే, ఫుడ్ వద్దు ఏమొద్దు నేను వెళ్ళిపోతాను వెంటనే, అసలు వద్దు మేము వెళ్ళిపోతాం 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 అని చెప్పేసి బజార్ తీసుకెళ్ళింది. బజార్లో వర్క్ అంతా అయిపోయేసరికి టూ థర్టీ అయింది. అప్పుడు కూడా లేదు ఫుడ్ వద్దు ఏమొద్దు, నేను ఇంక ఇంటికి వెళ్ళేసి బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతాను ఊరికి, అంటే మా ఊరు నుంచి వాళ్ళ ఊరికి వన్ అవర్ జర్నీ అనమాట. నేను వెళ్ళిపోతాను ఊరికి, ఫుడ్ వద్దు ఏమొద్దు అని. ఇంకా నాకు బీపీ వచ్చేసిందనమాట. టైం టూ థర్టీ అవుతే నువ్వు ఇంటికి వెళ్ళేసరికి ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుద్ది, అప్పటి వరకు నువ్వు తినకుండా పిల్లల్ని అలానే ఉంచుతావా, నోరు మూసుకో అని చెప్పి. ఇంకా మన మార్కాపురంలో నటరాజ్ హోటల్, నాకు నటరాజ్ హోటల్లో ఫుడ్ అంటే చాలా ఇష్టం, మంచి టేస్టీగా ఉంటుంది, ఇంకా అది తప్పక ఎక్కడ నాకు నచ్చదు అని చెప్పేసి ఇంకా బజార్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు అక్కడ హోటల్లో రెండు మీల్స్ తీసుకున్నాను అన్నమాట. పిల్లలకి ఆకలి, అసలు టైం ఫుడ్ తినే టైం అది. సో పిల్లలు ఫుడ్ పెట్టుకోకుండా ఏం పెట్టకుండా ఎలా అలా పంపిస్తాం చెప్పండి, వంట కూడా చేయనీయకుండా చేసిందన్న ఆ రోజు. ఇంకా అలా వచ్చేటప్పుడు ఇద్దరము రెండు మీల్స్ తీసుకొచ్చాను అన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ ఏమో తిన్న తర్వాత కొంచెంసేపు కూర్చుంది. ఇంకా ఆ తర్వాత వాళ్ళు ఊరు వెళ్ళిపోయారనమాట. యాక్చువల్గా తనకు నేను చేసే చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం, బాగా లైక్ చేస్తుంది. ఏమంటే అది మసాలా నేను రోటు దంచి చేస్తాను కదా, తను ఎప్పుడు కలవరిస్తుంది అనమాట, భలే చేస్తావు ఆ మసాలా అంతసేపు కూర్చొని ఓపికగా దంచి చేస్తావు రమా అని. యాక్చువల్లీ ఆ రోజు సాటర్డే, తను వచ్చింది శనివారం రోజే వచ్చింది. మనమేమో శనివారం తినము నాన్ వెజ్, ఇంక ఏం చేస్తాం, ఇంట్లో వంట చేస్తా అంటే ఇంట్లో వంట కూడా చేయనీయకుండా చేసింది నన్ను ఆ రోజు. ఇంకా తప్పక ఇంకా ఆ రోజు ఇంక అట్లా అంటే తనేమి ఫీల్ అవ్వదు, అబ్బా హోటల్ ఫుడ్ తెచ్చిపెట్టింది నాకు ఇది చేసి పెట్టింది అని చెప్పి అలా ఏం ఫీల్ అయ్యే రకం అస్సలు కానే కాదనమాట. సో ఆ కంఫర్టబుల్ ఉంది కాబట్టి నేను ఏదైనా తన దగ్గర ఫ్రీగా ఉండగలుగుతాను. యాక్చువల్లీ మా ఫ్రెండ్షిప్ అనేది ఇప్పటికి ఎయిట్ ఇయర్స్ అనమాట. ఎయిట్ ఇయర్స్ నుంచి నా ఫ్రెండ్ తను. నార్మల్గా యూట్యూబ్ ద్వారానే నాకు పరిచయం అయింది. అలాగా ఒక మంచి ఫ్రెండ్గా లైఫ్ టైం ఒక ఏమంటారు జిగిరి దోస్తులాగా అలా ఉండిపోయామన్నమాట. ఎయిట్ ఇయర్స్ నుంచి ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ అనేది అది చిన్న విషయం కాదు యాక్చువల్లీ నా వరకు నా వరకు ఓకే. అలా ఇద్దరికి అండర్స్టాండింగ్ కుదిరిపోయిందనమాట ఏదైనా కానీ.
ఇదేంటంటే తను వాళ్ళు ఏమంటారు, వాళ్ళ విలేజ్‌లో పొలంలో ఇవి వేశారన్నమా నా పండించారంట కూరగాయలు అనేవి. అవి కొన్ని తీసుకొచ్చింది వచ్చేటప్పుడు నా కోసం అని చెప్పేసి. వంకాయలు, బెండకాయలు, నిమ్మకాయలు. రమా ఇవి వేసున్నాము పొలంలో, కొన్ని పండాయబ్బా, వాటి వరకు పండిన వాటి వరకు కోసుకొని తీసుకొచ్చాను తీసుకో అని చెప్పేసి ఇవి ఇచ్చెళ్ళిందనమాట. బాగున్నాయి. అంటే ఎటువంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్‌గా పండించారంట. సో చాలా బాగా అనిపించింది అనమాట. యాక్చువల్ ఈరోజు ఆ వంకాయ కర్రీ చేశాను ఇంట్లో మామూలుగా అయితే. ఇంకా ఆ వంకాయలు అలానే ఉండిపోయినాయి అని చెప్పేసి ఈరోజు వంకాయ కర్రీ చేసాను అనమాట. అది చేసినప్పుడు నాకు ప్రసన్న గుర్తొచ్చింది. నాకు నిమ్మకాయలు ఉన్నాయి. నిమ్మకాయలు కూడా ఎంత బాగున్నాయంటే అసలు మంచి గ్రీన్ కలర్లో చాలా బాగున్నాయి. అంటే ఇట్లాంటి నిమ్మకాయలు మనం అమ్మవారికి దండ వేస్తాం కదా, నిమ్మకాయలు గుచ్చి అసలు అమ్మవారికి వేస్తే కనుక చాలా బాగుంటుంది. మంచిగా పచ్చ పచ్చగా బాగా కనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి నిమ్మకాయలు అయితే, బాగా మెరుస్తూ ఉన్నాయి. ఇంకా నేను నాకు ఇన్ని నిమ్మకాయలు వద్దులే అని చెప్పేసి ఒక సిక్స్ ఏమో తీసుకున్నాను అంతే. పిల్లలకి ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్ చేయడానికి ఉంటాయని చెప్పేసి ఒక సిక్స్ ఏమో తీసుకొని మిగతాన్ని తనకే ఇచ్చేసాను, వాళ్ళ ఊరికి తీసుకెళ్తుందని చెప్పేసి. ఇంకా అయితే వాళ్ళు బయలుదేరారనమాట. ఇంక రోడ్డు మీదకి వెళ్ళేసి నేను ఆటో ఎక్కించేసి వచ్చేసాను. యాక్చువల్గా బస్ స్టాండ్ వరకు వస్తాను, బస్ ఎక్కిస్తాను అన్నాను. తను వద్దులే వద్దులే మళ్ళీ నువ్వు ఒక్కదానివి రావాలి కదా, నేను వెళ్ళిపోతానులే వెళ్ళిపోతానులే అని చెప్పి పాపం తను ఆటోలో వెళ్ళిపోయిందనమాట. యాక్చువల్లీ నాకు ఫ్రెండ్షిప్స్ చేయడం, మాట వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం అనేది నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. నాకు ఇష్ నేను ఇంటి దగ్గర వాళ్ళతో కూడా ఎవరితో నేను మాట్లాడను. అయితే చిన్నప్పటి నుంచి అలా పెరిగాను కాబట్టేమో మేబీ నాకు అదే అలవాటు అయిపోయింది. జనరల్గా యూట్యూబ్ చేసేవాళ్ళు వాళ్ళ కో యూట్యూబర్స్ తోటి ఫ్రెండ్షిప్ అనేవి ఉంటూ ఉంటాయి. సో నాకైతే అలా ఎవరు యూట్యూబ్లో ఫ్రెండ్స్ అనే వాళ్ళు లేరండి. నాకు కో యూట్యూబర్స్ వాళ్ళు ఎవరితో నేను కాంటాక్ట్లో ఉండను. ఇప్పటికి నేను యూట్యూబ్ చేయబట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. కానీ నేను ఏ యూట్యూబర్ తోటి నేను కాంటాక్ట్ అవ్వలేదు, కాంటాక్ట్లో లేను కూడా, కాంటాక్ట్ అవ్వలేదు, కాంటాక్ట్లో లేను ఎవరితోటి. నేను ఏ యూట్యూబర్ తోటి కూడా నేను ఫ్రెండ్షిప్ అనేది చేయలేదు. ఏదో నాకు నాకు నచ్చిన యూట్యూబర్స్ వాళ్ళవి వీడియోస్ చూస్తానే తప్పక వాళ్ళకి పర్సనల్గా మెసేజ్ చేయడం, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం, మాట్లాడడం, కాంటాక్ట్లో ఉండడం, అసలు ఇలాంటిది ఏది నేను ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. అంటే నాకు ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉండడం నాకు ఇష్టం ఉండదు. నేను ఫ్రెండ్షిప్ చెయ్యను, చేసినా ఎవరో ఒక్కళ్ళే ఉంటారు కానీ పది మంది ఐదు మంది అలా ఉండరు. ఉంటే ఒక్కళ్ళే ఉంటారు, అంతకుమించి ఎక్కువ కూడా ఉండరు అనమాట. పది మంది ఫ్రెండ్స్ ఎందుకండి, మన లైఫ్లో మన కష్టం చెప్పుకోవడానికి మనకంటూ ఒక ట్రూ ఫ్రెండ్, అన్ని సందర్భాల్లో మనకు సపోర్ట్గా నిలబడే ఒక ఫ్రెండ్ ఒక్కళ్ళుంటే చాలు, అంతకు మించి అవసరం లేదు. పిల్లలతో కూడా నేను ఎక్కువసేపు మాట్లాడను, వాళ్ళు ఏదన్నా అడిగితేనే ఆన్సర్ చేస్తాను తప్పక ఎక్కువ మాట్లాడను అనమాట. ఖాళీగా గమ్ము కూర్చుంటాను. అంటే అలా ఉండి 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 సైలెంట్గా ఇంకా అలా అలవాటు పడిపోయాను అనమాట అది. సో నాకున్న ఒక్కతే ఫ్రెండ్ తను, తనే ఫస్ట్ తనే లాస్ట్, ఇంకా అంతమించి ఇంకెవ్వరు లేరు. యాక్చువల్లీ నా స్కూల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎప్పుడైనా బయట బజార్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అని చెప్పుకుని పలకరించేసి వచ్చేస్తానన్నమాట అంతే. కాంటాక్ట్లో అంటే ఎవరు లేరు, ఎవరితో లేను నేను. ఇంకా అలా ఒకతే ఉంది కాబట్టి ఏదన్నా తనకే చెప్తాను, తను ఏదన్నా నాకే చెప్తుంటుంది. అలా ఇద్దరం <chuckles> కొనసాగిస్తున్నాం అన్నమాట ఇన్ని ఇయర్స్ నుంచి. ఇక వాళ్ళైతే ఊరు వెళ్ళిపోతున్నారు అనమాట. రోడ్డు మీదకి వచ్చేసి ఆటో ఎక్కించాను, వెళ్ళిపోతుంది. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత ఏమో వచ్చిందనమాట, గోల్డ్ షాపింగ్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత వచ్చిందనమాట. సో ఆ vlog వచ్చేసి ఒక టూ డేస్ ఆగి పోస్ట్ చేస్తాను. అండ్ ఈ vlog తర్వాత కొంచెం క్లీనింగ్ వ్లాగ్స్ షూట్ చేస్తున్నాను, అవి పోస్ట్ చేస్తాను మండే రోజు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇందాక ప్రసన్న బ్యాగ్ ఓపెన్ చేస్తుంది కదా, బ్యాగ్లో ఏంటంటే ఇవి గులాబ్ జామ్ ప్యాకెట్లు తీసుకొచ్చిందంట నాకని. ఆ గులాబ్ జామ్ ప్యాకెట్స్ అవేమంటారు బ్యాగులో అడుగున పెట్టింది, అవి తీసి ఇచ్చిపోయింది అనమాట. పిల్లలకి చేసి పెట్టు గులాబ్ జామ్ అని చెప్పేసి. అంటే నువ్వు పైకి రా, నువ్వు వచ్చి చేసిపో అన్నాను. టైం అవుతుంది కదా వెళ్ళిపోతానులే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దామని చెప్పేసి నాకు ఆ గులాబ్ జామ్ ప్యాకెట్లు అవి ఇచ్చేసి పోయింది. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి తరుణ్ గాడు చేసిన రచ్చ చూడండి. సైకిల్ తొక్కుతూ తొక్కుతూ కింద పడ్డాడంట. కింద పడ్డం వల్ల ఉయ్యాలకి మేకులు ఉంటాయి కదా, అంటే పంచలో బయట ఉయ్యాల ఉంటుంది, ఆ ఉయ్యాలకున్న మేకు వాడి కాలికి కోసుకుంది, బాగా కోసుకుందనమాట. అదిగో సాయి చెప్తున్నాడు అక్కడ, అదే అమ్మా ఇది కోసుకుందమ్మా అని చెప్పేసి. అది కోసుకొని బ్లడ్ వచ్చిందంట. సాయి పసుపు పెట్టాడు. ఇంకా అదే అది చెప్తున్నా నాకు తరుణ్, అక్కడ నాకు దెబ్బ తగిలింది అని చెప్పేసి. పిల్లలు పెద్దయ్యే కొద్దీ వీళ్ళని ఇంట్లో ఒక్కరిని వదిలేసి వెళ్ళాలంటే చాలా భయం వేస్తుందండి. ఎంత ఎక్కడ కొట్టుకుంటారో, ఎక్కడ ఏం దెబ్బలు తగులుతాయో అని చెప్పేసి బజార్కి వెళ్ళినా కానీ అదే ఆలోచిస్తూ ఉండాల్సి వస్తుందన్నమాట. అందుకే నేను వీళ్ళిద్దరిని ఒక చోట ఉంచి పోను అసలు. సో ఇదండి ఈరోజు vlog అయితే. I hope you మీకు ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you so much. Take care, bye.